క్రైస్ట్ చర్చ్ సంగమా, COSMOPOLITAN CHRIST Church సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఇక ఆరాధన ప్రారంభించుకుంటానికి గాను చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనకు ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ దినమంతట్లో మీ కాపుదల, రక్షణ, భద్రత మా మీద ఉంచి మరొక సాయంత్రకాల సమయంలో మీ ఆరా మీ ఆరాధన చేసుకోగలిగే బాధ్యత ఈ ఆలయంలో అనుగ్రహించినారు. వందనాలు. దినమంతట్లో ప్రభా ప్రయాణాల్లో, కదలిక నడవడికలో రక్షణ అనుగ్రహించినారు. వందనాలు. ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకునండి. లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి. ఆరాధన ఆది నుంచి అంతం వరకు మీ కాపుదల ఉంచవలసిందిగా వినయంతో బ్రతిమిలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇక ఆరాధన ప్రారంభించుకుంటాను. ప్రత్యేకమైన కీర్తన మనం పాడుకుని ఆరాధనను ప్రవేశిద్దాం.
దీవించవే సమృద్ధిగా సాంగ్. దీవించవే సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని, ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. దారులలో ఎడారులలో సెలయేరులై ప్రవహించుమయా, చీకటిలో కారు చీకటిలో అగ్నిస్తంభమై నన్ను నడుపుమయా. దీవించవే సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని, ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. నువ్వే లేకుండా నేనుండలేను యేసయ్యా, నీ ప్రేమే లేకుండా జీవించలేను నేనయ్యా. నా ఒంటరి పయనంలో నా జంటగా నిలిచావే, నే నడిచే దారులలో నా తోడై ఉన్నావే. నా ఒంటరి పయనంలో నా జంటగా నిలిచావే, నే నడిచే దారులలో నా తోడై ఉన్నావే. ఊహలలో నా ఊసులలో నా ధ్యాస బాస అయినావే. శుద్ధతలో పరిశుద్ధతలో నేను పోలిననలి సాగమని దీవించవే సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని చవేనను ప్రాణంగా నీ కోసమే నన్ను బ్రతకమని. కొలతే లేదయ్యా, కొరతే లేదయ్యా, సమృద్ధి జీవం నీదయ్యా. నా కన్నీరంతా తుడిచావే కన్న తల్లిలా, కొదువంతా తీర్చావే కన్న తండ్రిలా. నా కన్నీరంతా తుడిచావే కన్న తండ్రిలా, నా కొదువంతా తీర్చావే కన్న తల్లిలా. ఆశలలో నిరాశలలో నేను ఉన్న నీకని అన్నావే. పోరులలో పోరాటములో నా పక్షముగానే నిలిచావే. దీవించవే సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. Thank you.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. ఇక మాటలు మనం అందరూ కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
క్రీస్తు మమ్మను కనికరించుము.
క్రీస్తు మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
అపోస్తలుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణం ఒప్పుకుందాం.
భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రి దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు మన ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఆయన పరిశుద్ధాత్మల గర్భం ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి అధికారం క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడి అదృశ్య లోకంలోకి దిగినను, చనిపోయిన వాళ్ళ నుండి మూడో దినం లేచి పరలోకం ఎక్కి సర్వశక్తి గల తండ్రి దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడు. సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చినని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘమును, పరిశుద్ధ సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుత్థానమును, నిత్య జీవమునని నమ్ముచున్నాను. ఆమేన్.
అందరూ కూర్చున్నామండి. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగముగా యెహోషువ గ్రంథము నాలుగవ అధ్యాయము మూడవ వచనం. యెహోషువ నాలుగవ అధ్యాయం మూడవ వచనం. యాజకుల కాళ్ళు నిలిచిన స్థలమున యొర్దాను నడుమ నుండి పన్నెండు తీసి వాటిని ఇవతలకు తెచ్చి మీరు ఈ రాత్రి బస చేయు చోట వాటిని నిలువబెట్టుడని వారికి ఆజ్ఞాపించుము. ప్రియమైన సంగమా, ఇక మాటలు మనం చూస్తున్నట్లయితే యాజకులు కాళ్ళు నిలిచిన స్థలమున యొర్దాను నడుము నుండి పన్నెండు రాళ్లను తీసి అని. ఈ యొక్క సందర్భం ఎక్కడ జరుగుతుందంటే, ఇజ్రాయేలీలు దేవుడు వారికి అనుగ్రహించిన పాలు తేనెలు ప్రవహించే ఆ యొక్క దేశానికి వస్తూ ఉన్నప్పుడు దేవుడు మమ్మల్ని విజయవంతముగా ఈ యొక్క పాలు తేనెలు ప్రవహించే దేశానికి తీసుకొచ్చాడనే దానికి జ్ఞాపకార్థంగా ఇక్కడ ఇక ఇక రాళ్లను, అంటే పన్నెండు తెగలకు సాదృశ్యంగా పన్నెండు రాళ్లను తీసుకుని వచ్చి అక్కడ ఒక మరి దేవునికి ఒక గుర్తుగా చేయడం మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుడు వారి మీద చూపిన ప్రేమకు గుర్తుగా దాన్ని వారు చేస్తూ ఉన్నారు. ఈ లోకంలో కూడా చాలా సందర్భాల్లో మనకెంతో ఇష్టమైన వారు, లేకపోతే మనకి ప్రియులు, మన యొక్క ఆత్మీయులు చనిపోతే వారికి గుర్తుగా వారి యొక్క ఫోటోని కానీ లేకపోతే వారి యొక్క మెమరీస్ని కానీ చాలా అపురూపంగా మనము చూసుకుంటాం. ప్రియ సంగమా, మన యొక్క విశ్వాస జీవితంలో కూడా దేవుడు ఇన్ని సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా మన జీవితాల్లో ఎన్నో అద్భుతాలు చేస్తూ, ఎన్నో ఉపకారాలను చేస్తూ, ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తూ, ఎంతో ఐశ్వర్యాన్ని ఇస్తూ, శాంతి సమాధానాన్ని మన యొక్క కుటుంబాల్లో ఇస్తూ మనల్ని ముందుకు నడిపిస్తున్న విధానాన్ని బట్టి, మనకున్న సంవత్సరాలను బట్టి ప్రతి సంవత్సరంలో ఒక ఒక సంవత్సరాన్ని గుర్తుగా ఒక రాయిని, అంటే దేవునికి స్మరణకు వచ్చే విధంగా నా జీవితంలో ఇన్ని సంవత్సరాలుగా దేవుడు ఇన్ని గొప్ప కార్యాలు చేశాడని ఇక ఇజ్రాయేలీలు ఆ యొక్క పన్నెండు రాళ్లను ఏ విధంగా గుర్తుగా పెట్టుకున్నారో ఆ విధంగా మన యొక్క జీవితాన్ని గుర్తుగా మనము దేవునికి చూపించగలుగుతున్నామా లేదా? ఇన్ని సంవత్సరాలు దేవుడు మనల్ని కాచి కాపాడి మనల్ని ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచి ఆశీర్వదించి దీవించిన విధానం మన జీవితాల్లో కనిపిస్తుందా లేదా? మన యొక్క జీవితాలు మాదిరికరమైన జీవితాలుగా ఉన్నాయా లేదా? ఒకవేళ మాదిరికరమైన జీవితంలో లేకపోయినట్లయితే, ఉన్నతమైన జీవితంగా లేకపోయినట్లయితే, ఎన్ని సంవత్సరాలుగా దేవుడు మన జీవితాలు ఇచ్చిన ఇక ప్రతి విధమైన ఈవి ఎంతో మరి నిరుపయోగముగా మారిపోతుందని ఇక దినాన దేవుడు ఇక వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇజ్రాయేలీలు దేవుడు అనుగ్రహించిన యొక్క పాలు తేనెలు ప్రవహించే దేశంలో ప్రవేశించిన తర్వాత దేవుణ్ణి గుర్తు తెచ్చుకుంటూ, దేవుణ్ణి గణపరుస్తూ, అబ్బా దేవుడు మా జీవితంలో ఎంత గొప్ప కార్యం చేశాడని గుర్తుగా ఆ యొక్క రాళ్లను పేర్చి దేవునికి ఒక మందిరాన్ని నిర్మించడం. అలాగే మన యొక్క జీవితాన్ని దేవుని కొరకు ఒక మందిరంగా మనం నిర్వర్తించగలుగుతున్నామా? అరే నా జీవితంలో ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, అవమానాలు, అమర్యాదలు అయినప్పటికీ దేవుడు నన్ను ముందుకు నడిపించి ఈ దినాన్న ఈ స్థితిలో ఉంచాడని మన యొక్క జీవితాన్ని ఒక మందిరముగా మనం చూపించగలుగుతున్నామా లేదా అనేది ఇక దినాన దేవుడు ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియదేవుని సంగమా, యాజకుల కాళ్ళు నిలిచిన స్థలమున యొర్దాను నడుమ నుండి పన్నెండు రాళ్లను తీసి వాటిని ఇవతలకు తెచ్చి మీరు ఈ రాత్రి బస చేయ చోట వాటిని నిలువబెట్టడని వారికి ఆజ్ఞాపించు అంటున్నాడు. మనకి జీవితాలు కూడా ఒక ఆలయముగా, దేవునికి ప్రతీకలుగా, దేవుని యొక్క అనుచరులుగా, దేవుని యొక్క విశ్వాసులుగా ఉండాలనేది ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడను గాక. ఆమేన్. అందరూ లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఇక ఆరాధన మనము ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవా, కృపగల మా తండ్రి, ఈ దినమంతట్లో మీ కాపుదల ఉంచి రాత్రికాల సమయంలో ప్రభా ఇక భయంకరమైన వర్షంలో మమ్మల్ని మీరు కాచి కాపాడుతూ మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే బాధ్యత అనుగ్రహించున్నారు. వందనాలు నాయన. ఈ రాత్రికాల సమయం యొక్క ప్రత్యేకమైన దీవెనతో కుషిని, ప్రిన్స్ని, దాత్రిని, నన్ను, కుటుంబాన్ని, వ్యాపారాన్ని, COSMOPOLITAN CHRIST CHURCH సంఘ సభ్యులను, నిండార్లుగా ఆశీర్వదించండి. కాస్మోపాలిటన్ క్రైస్ట్ సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అనురాధ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమా గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, అబ్రహాం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాన్ గారు, లెక్చర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ఏజెన్సీ పరిచారకులైన స్టీఫెన్ రాక్ గారు, అక్కగారిని మీరు జ్ఞాపకం చేసుకుని పరిచయం బలపరచండి. ప్రభా నాయన వీధి పరిచారకుల డానియల్ స్టీఫెన్ కొన్ని గారు, జిమ్ త్రాటన్ గారు, డానియల్ ఫెర్గ్సన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు స్వరూప్ గారు, అనీష్ రాయ్ గారు, సాజన్ శ్రేష్ఠ గారు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. అలాగే ప్రభా అమ్మగారు, నాన్నగారు, బుజ్జమ్మలు, చిన్న కుటుంబాలు, మిన్నిని, ఆచిని, మెరడిని, సింఫనీ, డానిని, జిమ్ని, దాత్రిక అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలు నిండాలుగా ఆశీర్వదించండి. ముఖ్యంగా ప్రభా నా యొక్క దేని కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకునండి. ఖుషిని ప్రిన్స్ని, దాత్రి నన్ను, కుటుంబాన్ని, వ్యాపారాన్ని, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చిని, అలాగే ప్రభా వందార ఫార్మ్స్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ప్రభా వ్యాపారంలో వృద్ధిని అనుగ్రహించండి. ఎంతో ప్రభా నాయన తండ్రి దయనీయమైన స్థితిలో ఉన్నాము, సహాయం దయచేయండి ప్రభా. అలాగే నాయన దాత్రిక ఉద్యోగం బలపరచండి. ఖుషి ప్రిన్స్ విషయంలో ప్రత్యేకమైన ప్రార్థన చేయించున్నాం. ఖుషి ప్రిన్స్ని వయసునందు, తెలివినందు, జ్ఞానమునందు, ఆరోగ్యమునందు, బరముఖ్యంగా మీ యందు భయభక్తులు కలిగి ఉంటేందో దినదినవాన్ని అభివృద్ధిపరచండి. ఈ రాత్రి కాల సమయంలో పడకలు వెళ్చుండగా దొంగలు, సైతాను శక్తులు, విషజంతువులు దూరపరిచి రేపటి దినాన్ని మీ త్వరితగతిలో లేచి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి గణపరిచే బాధ్యత అనుగ్రహించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచును గాక,
నీ రాజ్యం వచ్చిందాక, నీ చిత్తం
పరలోకమందు నెరవేర్చినట్లు భూమి నెరవేరును గాక.
మా దయచేయము. మళ్ళా అపరాధం ప్రకారం
చేసిన వారిని క్షమించిన ప్రకారం అపరాధం క్షమించండి.
శోధనకాలు తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నీవే తండ్రి, ఆమేన్.
నిరంతరం తండ్రి దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడేయండి, కాచి కాపాడండి గాక.
ఆమేన్.
ఆశీర్వాదములు
మా మీద వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దత్తము ఈ మహిమీద కృమ్మరించుము దేవా, క్రమరనిదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్.
అందరికి వందనాలండి. God bless you, God bless you abundantly. ఈ యొక్క ఆరాధన ఇంతటితో ముగించబడింది.